పుస్తకాలు తెచ్చుకున్నాను స్టేడియం వెనకాల. ఆయన వచ్చి పిలిస్తే పోయి తెచ్చుకున్నాను. నాకు అమ్మిండు పాత సామాన్ల.
జయశంకర్.
మన బెక్కం శంకర్ అంటే ఆయన.
పైసలు ఎన్ని ఇచ్చినావు నాకు?
ఆయనకి అమౌంట్ ఇంక ఇవ్వలేదు.
ఎంత లెక్క ఎంత అయింది చేస్తే?
6,900 అయింది.
6,000.
నువ్వు ఎట్లా తీసుకున్నావు?
ఆయన వచ్చి అమ్మిండు కదా, మన పాత బుక్లను మేము అనుకున్నాం కదా,
అది పాత ఎట్లా అని
మాకు తెలియదు కదా, మాకు పాత సామాను కాబట్టి ఇప్పుడు ఎండాకాలం అయిపోయింది కాబట్టి పుస్తకాలు ఇచ్చారు కదా, మనం అయిపోయిన పుస్తకాలు అనుకుని మేము తెచ్చుకున్నాం అంతే. మేము అల్లించి పోయింది, దొంగతనం చేయలేదు, ఏం చేయలేదు. అన్న వచ్చి పిలిస్తే పుస్తకాలు ఉన్నాయంటే అయిపోయిన పాత పుస్తకాలు ఏమనుకొని మేము తెచ్చుకున్నాం అంతే.
ఇస్తున్నా కదా నీకు కూడా కండ్లకి.
అయిపోయిన బుక్లు ఉంటాయి కదా, మన టైం అయిపోయిన బుక్కులు ఉంటాయి కదా, ఇప్పుడు దాని ఆల్రెడీ అయిపోయినాయి ఉంటాయి కదా అయితే ఉంటాయని మేము తెచ్చుకున్నాం.
వ్యాలిడిటీ అయిపోయింది, 2 ఏళ్ళు దాటిన బుక్స్ అవి.
అట్లా మేము ఇప్పుడు మేము అలా పనిచేసిన వాళ్ళం కాదు, మాకు సంబంధం లేదు. మేము పాత సామాను బుక్ తెచ్చున్నాయంటే పోయినాం తెచ్చుకున్నాం అంతే.
మీ పేరేం పేరు?
నా పేరు అన్నపూర్ మార్కండేయులు.
ప్రధాన రహదారి గుండా ఉన్న ఈ యొక్క పాత ఇనుప సామాన్లో ప్రభుత్వ పాఠశాలకు సంబంధించి విద్యార్థులకు పంపిణీ చేయాల్సిన బుక్కులు ఈరోజు ప్రభుత్వ ఉపాధ్యాయులు లేకుంటే ఆ కాంట్రాక్టర్లు తెలియదు కానీ ఇక్కడ దర్శనమిస్తున్నాయి. నేడు ఏబీపీ బంద్ చేసినాం. రాష్ట్ర వ్యాప్తంగా బుక్కులు ఈరోజు పుస్తకాలు, పాఠ్య పుస్తకాలు సకాలంలో పిల్లలకు చేరవేయాలనేసి నేడు ఏబీపీ బంద్లో ఈరోజు పాల్గొన్నాం. ఇదే రోజు మాకు ఇటువంటి దౌర్భాగ్యపు పరిస్థితి రావడం దారుణం. achampet పట్టణంలో ప్రభుత్వ పాఠశాలలో విద్యార్థులకు బుక్కులు లేవు, కానీ అదే విద్యార్థులకు సంబంధించిన పంపిణీ చేయాల్సిన బుక్కులు నేడు ఇదో పాత ఇనుప సామాన్లలో కిలో లెక్కన అమ్ముకున్నారు. ఇవి రేపు బజ్జీలకో బోండాలకో అమ్ముకోవాల్సి వస్తుంది.